హలో గైస్, ఇవాళ వీడియో వచ్చేసి బీరకాయ ఎండు రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా ఈజీగా 10 మినిట్స్లో ఫాస్ట్గా అయిపోయే ప్రాసెస్ చూపిస్తున్నాను అనమాట. ముందుగా ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను. మా చిన్నాడికి ఆత్రం ఆగదు కదా, ముందు ఒకటి వేసాడు అనమాట. అండ్ ఎండు రొయ్యలను వచ్చేసి ఇలా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. చక్కగా వాటర్లో కడిగేసి పెట్టేసుకున్నాను. కొంచెం ఇలా వాటర్లో కడిగేసి పెట్టుకుంటే దీనికి ఉన్న ఇసుక కానివ్వండి, దుమ్మంతా వెళ్ళిపోద్ది, క్లీన్గా అయిపోద్ది అనమాట. నీకు ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఈ ఎండు రొయ్యల్ని వాటర్లోంచి తీసేసి ఆయిల్లో అయితే వేసేద్దాం. కొంచెం ఆయిల్ని అయితే ఆయిల్లో అయితే ఫ్రై అవ్వనిద్దాం ఎండు రొయ్యల్ని. అప్పుడు దీనికి ఉన్న స్మెల్ అనేది పోతుంది ఆయిల్లో ఫ్రై అవ్వనిస్తే. బీరకాయ ఎండు రొయ్యలు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుందన్నమాట కర్రీ. అండ్ ఇందులోకి కొంచెం పసుపునైతే యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవద్దు, చివరిలో యాడ్ చేసుకోండి. ఎందుకంటే రొయ్యల్లో కొంచెం ఉప్పుదనం ఉంటుంది, ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. అందుకని సాల్ట్ని అయితే ఇప్పుడు యాడ్ చేయకండి. కొంచెంసేపు ఆయిల్లో అయితే ఫ్రై అవ్వనిద్దాం ఎండు రొయ్యల్ని. అండ్ బీరకాయనైతే ముక్కల్ని కోసి అట్టు తీసేసుకున్నాను అనమాట. బీరకాయ, ఉల్లిపాయ అండ్ ఒక టమాటా అయితే వేస్తున్నాను. ఈ మూడింటిని పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒకవైపు రొయ్యలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి నూనెలో. చక్కగా ఇలా నూనెలో ఫ్రై అయితే ఫస్ట్ టైం బీరకాయ ముక్కల్ని వేసేయచ్చు డైరెక్ట్గా రొయ్యల్ని, కానీ స్మెల్ ఉంటుంది కదా. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం ఆ స్మెల్ అనేది పోతుంది, నీట్గా ఉంటుంది కర్రీ కూడా. ఫ్రై అవుతూ ఉన్నాయి బీరకాయ ఎండు రొయ్యలు అయితే. కొంచెం ఫ్రై అయిపోయినాక అప్పుడు బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేద్దాం. చాలా ఈజీ అండి, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ప్లెయిన్ కర్రీ అనమాట. చక్కగా కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని ఆనియన్, టమాటా కోసానని చెప్పాను కదా, వీటన్నిటిని అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ప్లేటే పెట్టేసేసి మొత్తం కలిపేసుకున్నాక ప్లేట్ని అయితే పెట్టేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఎందుకంటే బీరకాయలో వాటర్ అనేది వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు, ఆ వాటర్ అంతా అయిపోయే వరకు కొంచెం సేపు మగ్గనిచ్చేద్దాం. ప్లేట్ పెట్టేద్దాం.
కొంచెం సేపు ఆగినాక మళ్ళీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అయితే వాటర్ అంతా బయటకు వచ్చేసింది అనమాట. ఈ విధంగా వాటర్ అంతా బయటకు వచ్చేసి ఉడుకుతున్నాయి చక్కగా. ఈ వాటర్లోనే మన రొయ్యలు అనేవి ఉడికిపోతాయి చక్కగా. ఇదిగోండి, ఈ వాటర్లోనే అయితే ఉడికిపోతాయి అనమాట చక్కగా. ఈ వాటర్ అంతా అయిపోయే వరకు ఉండాలి. వాటర్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కారం వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. మా ముస్లిం స్టైల్లో నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. నా స్టైల్ ఆఫ్ వే బీరకాయలు ఎండు రొయ్యలు నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది, 2 మినిట్స్లో, మనకి ఎక్కువ శ్రమ కూడా ఉండదు. నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను కదా, ఇలాంటి కర్రీస్ కొంచెం నేను వంట చేయాలంటే కొంచెం ఫాస్ట్గానే చేస్తాను. ఎక్కువ టైం టేకెన్ ప్రాసెస్ అయితే నేను తీసుకోను. ఇంతకు నా వీడియో మీకు నచ్చుతూ ఉన్నట్టు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. ఇప్పుడు కారం అయితే యాడ్ చేసేసుకుందాం చివర్లో. నేను అసలు ఇంతవరకు సాల్ట్ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇవి ఉప్పు రొయ్యలు అనమాట. దీంట్లో కొంచెం ఉప్పు ఉంటుంది. అసలు మనం తీసుకునే ఎండు రొయ్యల్లోనే లైట్గా ఉప్పు ఉంటుంది, నావని కాదు ఎవరైనా సరే. ఈ కారం అనేది ముక్కలు పట్టేటట్టుగా కొంచెం సేపు ఉంచేద్దాం వెంటనే నీళ్లు పోయకుండా, ఎందుకంటే ఫ్లేవరు ఈ బీరకాయ ముక్కలకి దీనికనేది చక్కగా పడుతుంది. అండ్ ఆ కారం కూడా మన నూనెలో ఫ్రై అయినట్టు అనిపిస్తుంది అనమాట. వెంటనే పచ్చివాసన అనేది ఉండదు. ఇలా బీరకాయల వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు, అంటే కొంచెం అడుగు తగులుతూ ఉన్నట్టు ఉండే వరకు మనం ఉడికించాలన్నమాట. ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఎక్కువ వాటర్ అంత అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ ముక్కల్లో వాటర్ వచ్చేసి ఆ వాటర్తోనే ఉడికిపోయింది కాబట్టి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాం. చాలు. మనం చివర్లో అప్పుడు సాల్ట్ అవసరమైతే యాడ్ చేసుకుందాం, లేకపోతే లీవ్ it, వదిలేద్దాం అనమాట. ఉండనివ్వండి. ఇవైతే కొంచెం అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. మరీ అంత అన్నంలో కలుపుకోకుండా డ్రైగా కూడా బాగోదు కదా. డ్రైగా కావాలనుకుంటే ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు వచ్చి ఉంచేసుకోవచ్చు. నేను ఇంకో 2 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేస్తాను అనమాట. ఇలా బీరకాయ కర్రీ, ఎండు రొయ్యలు సూపర్ ఉంది కదా. కలర్ కూడా చూసారు ఎంత బాగుందో. ఇలా ఉంటుంది మా ముస్లిం స్టైల్లో ప్రిపరేషన్. చాలా ఈ రొయ్యలకి చాలా బాగుంటాయి. సాల్ట్ అయితే నేను ఆల్రెడీ సాల్ట్ అయితే అవసరం లేదు, ఇందులో ఉన్న సాల్టే సరిపోయింది. నేను చెప్పాను కదా రొయ్యలు అనేవి కొంచెం ఉప్పుగా ఉంటాయి అని, ఇందులో సాల్టే సరిపోయింది. ఇదండి వచ్చేసి బీరకాయ ఎండు రొయ్యల కర్రీ. మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ఫాలో అవుతుండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి నా నుంచి మీరు ఏ వంట ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.